People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విదేశాల్లో ఉండే ఆంధ్రులకు గుడ్ న్యూస్. రోజుకు 100 VIP break దర్శనాలు. చిన్నపిల్లలు ఉంటే రెట్టింపు జరిమానా. ట్రాఫిక్ ఉల్లంఘనలపై కేంద్ర రవాణా శాఖ ప్రతిపాదన. శశి తరూర్ ఇకపై మాలో ఒకరు కాదు. జాతీయ నాయకత్వం ఆయనపై చర్యలు తీసుకోనుంది. ముంబైని ముంచెత్తిన భారీ వర్షం, నీట మునిగిన సబ్వేలు, ఐఎండీ హెచ్చరికలు. విదేశాల్లో నివసిస్తున్న ఆంధ్రులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి దర్శనానికి ప్రవాసాంధ్రులకు అందించే వీఐపీ బ్రేక్ దర్శనాల కోటాను భారీగా పెంచింది. ప్రస్తుతం రోజులో 10 వీఐపీ బ్రేక్ దర్శనాలు కల్పిస్తుండగా వాటిని 100కు పెంచారు. నిజానికి ప్రవాసాంధ్రులకు రోజులో 50 వీఐపీ బ్రేక్ దర్శనాలు కల్పించేవారు. అయితే వైసీపీ ప్రభుత్వంలో కోటాను 10కి తగ్గించారు. దీంతో విదేశాల నుంచి వచ్చే తెలుగు ప్రజలు శ్రీవారి దర్శనం చేసుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రవాసాంధ్రుల సొసైటీ అధ్యక్షుడు రవి వేమూరి ఆధ్వర్యంలో ఆ సంస్థ ప్రతినిధులు గత ఫిబ్రవరిలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కలిశారు. తమ సమస్యను వివరించారు. ఈ నేపథ్యంలో ఈ సమస్యపై సుదీర్ఘంగా చర్చించిన చంద్రబాబు రోజు 100 వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు ఇవ్వాలని టీటీడీకి సూచించింది. ఈ వీఐపీ బ్రేక్ దర్శనం టికెట్లు బుక్ చేసుకునేందుకు ప్రవాసాంధ్రులకు ముందుగా https://anrts.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్లి సభ్యత్వం నమోదు చేసుకోవాలి. దీనికోసం ప్రవాసులు ఉంటున్న దేశాల వీసాలు, వర్క్ పర్మిట్ల వివరాలను నమోదు చేయాల్సి ఉంటుంది. అలా లాగిన్ అయిన తర్వాత శ్రీవారి దర్శనానికి సంబంధించిన 3 నెలల స్లాట్లు కనిపిస్తాయి. అందులో అందుబాటులో ఉన్న టికెట్ల ఆధారంగా నచ్చిన తేదీల్లో స్లాట్స్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. టికెట్ బుక్ చేసుకున్న ప్రవాసాంధ్రులు ఏపీఎన్ఆర్టీఎస్కు చెందిన పీఆర్ఓలను కలిస్తే వీఐపీ బ్రేక్ దర్శనం కల్పిస్తారు. చిన్నపిల్లలతో కలిసి వెళ్తూ ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడే వాహనదారులకు రెట్టింపు జరిమానా విధించాలని రోడ్డు రవాణా శాఖ ప్రతిపాదించింది.
వాహనదారుల భద్రతను, జవాబుదారీతనాన్ని పెంపొందించేందుకు ఈ ప్రతిపాదన చేసింది. అంతేకాకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటింపు లేదా ఉల్లంఘన ఆధారంగా డ్రైవర్లకు మెరిట్ అండ్ డిమెరిట్ పాయింట్ల సిస్టమ్ను కూడా ప్రతిపాదించింది. మోటార్ వాహనాల చట్టం సవరణలో భాగంగా ప్రతిపాదించిన ఈ మార్పులపై అన్ని మంత్రిత్వ శాఖలు తమ అభిప్రాయాన్ని తెలియజేయాలని రోడ్డు రవాణా శాఖ కోరినట్లు తెలుస్తోంది. వాహనాల్లో చిన్నపిల్లలను తీసుకువెళ్లే అనేక మంది తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, పాఠశాలల బస్సు డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలను పాటించకపోవడాన్ని దృష్టిలో పెట్టుకుని జరిమానాను రెట్టింపు చేయాలని ప్రతిపాదించినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ట్రాఫిక్ నేరాల జాబితాలోని ఏదైనా అంశాన్ని నిష్పాక్షికంగా అమలు చేయకపోతే అది కేవలం ఓ మెరుగైన శాసన కసరత్తుగా, అవినీతికి మరొక మార్గంగా మిగిలిపోతుందని రోడ్డు భద్రతా నిపుణుల్లో ఓ వర్గం భావిస్తున్నది. మోటార్ వాహనాల చట్టం 100కు పైగా నేరాలను కవర్ చేస్తున్నప్పటికీ వేగంగా వాహనాలు నడపడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, రెడ్ సిగ్నల్ జంపింగ్, ఫోన్లను ఉపయోగించడం, సీట్ లేదా హెల్మెట్ ధరించకపోవడం లాంటి అరడజను నేరాల్లో మాత్రమే ట్రాఫిక్ పోలీసులు డ్రైవర్లను పట్టుకొని శిక్షించగలుగుతున్నారని వారు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎంపీ శశి థరూర్కు మధ్య దూరం రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే పలువురు నేతలు బాహాటంగానే ఆయనను విమర్శిస్తుండగా తాజాగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కె మురళీధరన్ కుండ బద్దలు కొట్టారు. ఇకపై శశి థరూర్ మాలో ఒకరు కాదు అని ఆయన స్పష్టం చేశారు. ఆయన వ్యాఖ్యలతో కాంగ్రెస్ థరూర్ను దూరం పెట్టేందుకు సిద్ధమవుతోందనే వార్తలు నిజమేనని అర్థమవుతుంది. థరూర్ తన అభిప్రాయం మార్చుకున్న రోజు నుంచి ఆయనతో సంబంధాలు తెంచుకున్నాం. అందుకే తిరువనంతపురంలో మేము నిర్వహించే పార్టీ కార్యక్రమాలకు ఎంపీని పిలవకూడదని నిర్ణయించుకున్నాం. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో సభ్యుడైన థరూర్ ఇకపై మాలో ఒకరు కాదు. ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది జాతీయ నాయకత్వం నిర్ణయిస్తుంది అని మురళీధరన్ అన్నారు. కానీ థరూర్ మాత్రం ఈ పరిణామంపై ఇంకా స్పందించలేదు. భారత సైన్యానికి, మోడీ ప్రభుత్వానికి మద్దతు పలకడమే థరూర్ చేసిన నేరం అని మురళీధరన్తో పాటు కాంగ్రెస్ నేత అంతా భావిస్తున్నారు. అయితే ఎంపీ మాత్రం దేశ భద్రతా దృష్ట్యా ఇతర పార్టీలకు సపోర్టు చేయడాన్ని సొంత పార్టీ వాళ్ళు నమ్మక ద్రోహంగా పరిగణిస్తారని ఇదివరకే చెప్పారు. థరూర్ తిరువనంతపురం లోక్సభ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ముంబైని భారీ వర్షం ముంచెత్తింది. రాత్రి నుంచి కురిసిన ఎడతెరిపి లేని వర్షానికి నగరం మొత్తం స్తంభించిపోయింది. చాలా ప్రాంతాలు నీట మునిగాయి. రవాణాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రధాన రహదారులన్నీ నదులను తలపిస్తున్నాయి. అంధేరిలో రద్దీగా ఉండే సబ్వేలు సహా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. దీంతో అంధేరి సబ్వేని అధికారులు మూసివేశారు. ముంబై, రాయ్గఢ్లో ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ మేరకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. థానే, పాల్ఘర్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఈ మేరకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది. రానున్న 24 గంటల పాటు ముంబై, కొంకణ్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఐఎండీ హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు. ముంబై సమీప ప్రాంత ప్రజలు సముద్ర తీరానికి వెళ్లొద్దని హెచ్చరించారు. అనవసర ప్రయాణాలు రద్దు చేసుకోవాలని సూచించారు. భారీ వర్షాలు విమాన రాకపోకలపై కూడా తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఇండిగో, స్పైస్ జెట్ సహా పలు విమానయాన సంస్థలు తమ ప్రయాణికులకు కీలక అడ్వైజరీ జారీ చేశాయి. భారీ వర్షం కారణంగా నగరంలో ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని, ప్రయాణికులు షెడ్యూల్ టైం కంటే కాస్త ముందే ఎయిర్పోర్టుకు చేరుకోవాలని సూచించాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.